Pura Local.
ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు గెలిచినాం, ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచినామంటే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క కరుణా కటాక్షలతోని, వారి శక్తితోనే, వాళ్ళ ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ తల్లి అందించిన శక్తితోనే భారత్ మాతాకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ, జై హిందుత్వ అంటూ వాళ్ళ ప్రచారాన్ని కొనసాగించడం కాబట్టే ఈ విజయ పరంపర కొనసాగుతున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ విజయ పరంపర ఇదే విధంగా కొనసాగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం పక్కా మాకుంటది. అందుకే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో అన్నారు చాలా మంది, Bandi Sanjay పాత బస్తు పోయి భాగ్యలక్ష్మి అమ్మవారు లేనే లేదాడా, కొత్తగా సృష్టించిర్రు, ఇండియా పాకిస్తాన్ కొట్టాడ వేస్తు పెట్టిస్తుండు Bandi Sanjay అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు. ఎవరు విమర్శించిర్రో, ఎవరు ఆ తల్లిని హేళన చేసిర్రో, ఎవరు ఆ తల్లి సన్నిధానాన్ని హేళన చేసిర్రో వాళ్ళే వచ్చి ఇలా అమ్మవారిని వేడుకుంటున్నారంటే అమ్మవారి శక్తి ఏందో ఇప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు. ఇలా అమిత్ షా గారు వచ్చి గతంలో మా నాయకులందరూ కూడా అమ్మవారి శక్తి తెలుసుకుని అమిత్ షా గారు వచ్చారు, జేపీ నడ్డా గారు వచ్చారు, యోగి గారు వచ్చారు, అందరూ వచ్చారు. మేము అందరూ కూడా ఇలా కొంతమంది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు అమ్మవారి శక్తిని లేట్గా తెలుసుకొని ఇవాళ వస్తున్నారు. సంతోషం, దాన్ని దాన్ని ఇబ్బంది లేదు, అందరు రావాల్సిందే, అమ్మవారు అందరు అమ్మవారు. కానీ ఆలస్యంగానైనా అమ్మవారి శక్తిని తెలుసుకున్నందుకు వారికి అభినందనలు. మేం చేసేది వివాదాస్పదం చేయమేం, అమ్మవారి శక్తిని గుర్తిస్తాం మేము. అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్ చేసే బాధ్యతను మేము తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ గోల్డెన్ టెంపుల్ అమ్మవారిని చేస్తాం. పాపా మా శశికళక ఆమె ప్రతిసారి కొట్లాడుతూ ఉంటది, వాళ్ళ కార్యకర్తలు కొట్లాడుతూ ఉంటారు. మా ఉమామహేందర్ గతం నుంచి కూడా ధర్మం కోసం పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు ఉమామహేందర్. ఇటువంటి నాయకులకు, ఇటువంటి వీళ్ళ టీం అందరు కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ అమ్మవారిని అందరు దర్శించుకోవాలని చెప్పి తెలంగాణ కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుండి ప్రజలందరూ కూడా మీరు రండి, అమ్మవారి శక్తి ఏందో మీరు తెలుసుకోండి, అమ్మవారి కరుణా కటాక్షాలు పొందండి. వాళ్ళ లక్షలాది మంది ఆ తల్లి దర్శనం కోసం వస్తున్నారు, చాలా సంతోషం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా హిందూ ఓటు బ్యాంకును తయారు చేస్తాం, హిందూ సమాజంలో సంఘటితం చేస్తాం, హిందూ ఓటు బ్యాంక్ దమ్మేందో చూపెడతాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా మోడీ రాజ్యం, రామరాజ్యం, భారతీయ జనతా పార్టీ రామ రాజ్యం రావడానికి తప్పకుండా అందరం కలిసి పనిచేస్తాం.